ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అపరిపక్వత వైఖరితో రాష్ట్ర ప్రగతి మసకబారిందని మాజీ మంత్రి BRS MLA హరీష్ రావు ఆరోపించారు. అశాంతి, అలజడితో తెలంగాణ అట్టుడుకుతోందని ధ్వజమెత్తారు. కాంగ్రెస్ పాలన తీరుపై ఏడాది పాలన ఎడతెగని వంచన పేరుతో తెలంగాణ భవన్లో ఛార్జ్షీట్ విడుదల చేశారు. దేశానికే దిక్సూచిలా కేసీఆర్ పాలిస్తే నవ్వుల పాలయ్యేలా సీఎం రేవంత్ మార్పు తెచ్చారని ఎద్దేవా చేశారు. కాంగ్రెస్ ఏడాది పాలన వైఫల్యాలపై బీఆర్ఎస్ విమర్శల దాడి పెంచింది. ఏడాది పాలన ఎడతెగని వంచన పేరుతో తెలంగాణ భవన్లో హరీష్ రావు ఛార్జ్షీట్ విడుదల చేశారు. రాష్ట్రంలో ప్రజాస్వామ్యం ఖూనీ అయిందని ఆరోపించిన హరీష్ రావు గాంధీ భవన్లో ఇచ్చే సూచనల ఆధారంగా చట్టాలు చేస్తున్నారని ధ్వజమెత్తారు. సీఎం రేవంత్ రెడ్డి ప్రతికూల వైఖరితో రాష్ట్ర అభివృద్ధి కుంటుపడిందని విమర్శించారు. హైడ్రా పేరిట కూల్చివేతలతో విధ్వంసం సృష్టించారని మండిపడ్డారు.
ప్రతిపక్షాలకేమో తిట్లు, ప్రజలకేమో కొట్లు, దేవుళ్ల మీదనేమో ఒట్లు, తాను తన వారికి అక్రమంగా సంపాదించిన నోట్లు, తిట్లు, కోట్లు, ఓట్లు, నోట్లు. ఇది రేవంత్ పాలన. ఇకపోతే ముఖ్యమంత్రి గారి పాలన ఒక నెగటివ్ యాటిట్యూడ్ తో ప్రారంభమైంది. అందుకే అన్ని నెగటివ్ ఫలితాలు వస్తున్నాయి. నేను ప్రజాభవన్ ముందు ఇనుప కంచెలు గులగొడుతున్నా అని ఆయన ప్రారంభమే కూల్చివేతలతో ప్రారంభమైంది. ఆయన అడుగులన్నీ నెగటివ్ యాటిట్యూడ్ తోనే ప్రారంభమైనాయి. ఇచ్చిన హామీలు నెరవేర్చలేని తన అసమర్థతను కప్పిపుచ్చుకోవడానికి శ్వేతపత్రాల పేరిట రోధ పత్రాలను ప్రవేశపెట్టారు. దివాలా తీసిందనే నెగటివ్ ఇమేజ్ రాష్ట్రం నెత్తిన రుద్దారు. పాము మంత్రం వేసిన వాడు పాము కాటికే పోయినట్టు ఈ ప్రభుత్వం తాము పన్నిన ఉచ్చులో తామే పడ్డారు.
బీఆర్ఎస్ పాలన సంక్షేమంలో స్వర్ణయుగాన్ని తలపించిందని హరీష్ రావు వెల్లడించారు. శాంతి భద్రతల పరిరక్షణలో ప్రభుత్వం విఫలమైందన్న హరీష్ సీఎం నిర్వహిస్తున్న శాఖల్లోనూ పరిస్థితులు అధ్వాన్నంగా ఉన్నాయని ఆరోపించారు.
ఆర్థిక వృద్ధి రేటు మందగించింది, కొత్తగా పెట్టుబడులు రాలేదు, ఉన్న పరిశ్రమలు తరలిపోతున్నాయి, నిర్మాణ రంగం కుదేలైపోయింది, రియల్ ఎస్టేట్ డమాలైపోయింది. అంటే రేవంత్ యొక్క ఇమ్మెచ్యూరిటీ, ఇన్క్యాపబిలిటీ, నెగటివ్ యాటిట్యూడ్ వల్ల రాష్ట్రం అన్ని రంగాల్లో కూడా నిస్తేజం అలుముకుంటా ఉంది. అదే కేసీఆర్ గారి పాలన మీరు చూసినట్టయితే టోటల్లీ పాజిటివ్ యాటిట్యూడ్. 10 ఏళ్ల కేసీఆర్ గారి పాలన మీరు చూస్తే 62,000 కోట్ల నుంచి బడ్జెట్ను 3 లక్షల కోట్లకు పెంచిన ఘనత కేసీఆర్ గారిది. 5 లక్షలున్న జిఎస్డిపి 14.5 లక్షల కోట్లకు పెంచింది కేసీఆర్ గారి ప్రభుత్వం. 1,31,00,000 ఎకరాలున్న సాగు విస్తీర్ణం 2,22,00,000 ఎకరాలకు పెరిగింది. IT ఎగుమతులు 1,10,000 కోట్ల నుంచి 3,33,000 కోట్లకు పెరిగాయి. అంటే కేసీఆర్ గారి మార్కు పాలన దేశానికి దిక్సూచి అయితే రేవంత్ మార్పు పాలన దేశం ముందు నవ్వుల పాలైంది.
ఏడాది కాలంలో ఇచ్చిన హామీలన్నీ ఎగబెట్టారని సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు ఆరోపించారు. విద్యా భరోసా 5 లక్షలు కాదు, కనీసం 5 పైసలు కూడా ఇవ్వలేదని మండిపడ్డారు. కాంగ్రెస్ అమలు చేసిన ఏకైక పథకం మహిళలకు ఉచిత బస్సు మాత్రమేనన్న హరీష్, బస్సులు పెంచకపోవడం వల్ల కనీసం నిలుచునే స్థలం సైతం లేదని విమర్శించారు.